ఈరోజు weight loss weight loss related ఇష్యూస్తో suffer అయ్యే వాళ్ళ కోసం ఈ ఆసనాస్ మీరు ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, ఒబియాసిటీ ఉన్న వాళ్ళు, ఓకే, వెయిట్ అంటే అతికి మించి వెయిట్ ఉన్న వాళ్ళు ఈ ఆసనాస్ మీరు చేసుకున్నట్లయితే చాలా హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు ఈ వ్యాయామం చేయడానికి ప్రయత్నించండి. ఓకే, చూసేద్దాము ఏమేమి చేయాలో. సో బ్లాక్స్ యూజ్ చేసి చేద్దాము ఈరోజు. బ్లాక్స్ ఉన్నట్లయితే బ్లాక్స్ పెట్టుకొని చేయండి, బ్లాక్స్ లేకపోతే డైరెక్ట్గా కూడా మీరు చేయొచ్చు. ఓకే, ఫస్ట్ ఆసన వచ్చేసి ప్లాంక్ పోజ్. ఇలా హ్యాండ్స్ని ఇలా బ్లాక్స్ పైన పెట్టేయండి, లెగ్స్ని స్ట్రైట్గా పెట్టేయండి, లుక్ స్ట్రైట్. ఓకే, నెక్స్ట్ ఇలా మూవ్స్ చేయండి. మళ్ళీ ఇలా ఒక ఇరవై టు ముప్పై నిమిషాల పాటు అలాగే ఉండండి. ఆ తర్వాత రిలాక్స్. సెకండ్ ఆసన వచ్చేసి సర్పాసన్. సో ఇందులో కూడా మీరు ఒక ఫైవ్ టు టెన్ మూవ్స్ చేసేసుకున్నాక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ సర్పాసన్ని హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఇది థమ్మీ ఫ్యాట్కి కూడా చాలా యూజ్ అవుతుంది. బ్యాక్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే, disc related problems, back pain related problems ఉన్నట్లయితే తగ్గడానికి హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్కి అయితే చాలా చాలా హెల్ప్ఫుల్. ఈ ఆసనాస్ అన్ని వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడతాయి. ఓకే, ఇలా హ్యాండ్స్ వచ్చేసి బ్లాక్స్ పైన పెట్టేసేయండి. సేమ్ ప్లాంక్ ఎలా చేశారో ఆ పొజి ఆ పొజిషన్లోకి వచ్చేసేయండి. టోస్ని మీరు ఇలా గ్రౌండ్కి టచ్ చేయండి. నా ఇప్పుడు ఇన్హేల్ చేస్తూ ఇలా తలని పైకి లిఫ్ట్ చేస్తూ హిప్స్ని డౌన్ పుష్ చేయాలి. ఓకే, కిందకి సర్పాసన్. ఓకే, అలాగా సర్పం లాగా ఉండాలి. Two three four five. Okay, after that relax. అలా twenty to thirty seconds hold చేయండి.
థర్డ్ ఆసన్ వచ్చేసి పర్వతాసన్. మళ్ళీ మీ హ్యాండ్స్ని వచ్చేసి ఇలా బ్లాక్స్ పైన పెట్టండి. కొంచెం డిస్టెన్స్ తీసేసుకొని ఇలా పాదాలని పాదాల మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చేయండి. వీలైతే కంప్లీట్ జాయిన్ కూడా చేసుకోవచ్చు. బట్ ఓకే, హీల్స్ని ఇలా కంప్లీట్గా కింద ఆనించేసేయండి. పర్వతాసన్లో ఇలా హోల్డ్ చేసి ఉంచండి.